సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ అక్షయ పాత్ర. రచన యాళ్ళ అచ్యుతరామయ్య. అమ్మ దగ్గరుంటే అక్షయపాత్ర దగ్గరున్నట్టే, దేనికి కొదవ ఉండదు కదా అని అనుకున్నాడు రవీందర్. ఊరు నుండి తల్లి రావడంతో అతనిలోని దిగులునంతా ఎవరో చేత్తో తీసేసినట్లు అనిపించింది. తను కష్టాల్లో ఉన్నానని తెలిసిన వెంటనే స్వగ్రామం నుండి తన తల్లిని వెంటబెట్టుకొచ్చిన చిన్ననాటి స్నేహితుడు చలపతిపై మరింత ప్రేమ కలిగింది. 10వ తరగతిలో మొదలైన వారి స్నేహం గత 20 ఏళ్లుగా దినదినాభివృద్ధి చెందుతోంది. అంతలోనే అతన్ని భయం ఆవహించింది. గత 2 రోజులుగా తాను అనుభవిస్తున్న మానసిక క్షోభ మోకాలిపైన గాయంలా పదే పదే రేగుతోంది. కాంక్రీట్ జంగల్ లాంటి ఈ హైదరాబాద్ నగరంలో ఇంతటి భారీ వర్షాలు కురవటం, కాలనీ మొత్తంలో 1-2 వరుసల్లో ఇల్లు మాత్రమే ముంపుకు గురవటం, ఆ ముందు వరుసలోనే తన ఇల్లు ఉండటం, పైసా పైసా కూడబెట్టి కొనుక్కున్న వస్తువులన్నీ నీట మునిగి కట్టుబట్టలతో మిగలటం, ఇవన్నీ తలుచుకుంటే అతనికి వెన్నులో వణుకు పుడుతుంది. ఏమిట్రా ఆలోచిస్తున్నావు అంటూ పక్కనే పడుకున్న చలపతి పలకరింపుతో రవీందర్ తన ప్రపంచంలో నుంచి బయటికొచ్చాడు. సాయంకాలం 5:30 కూడా అయ్యుండదు. అయినా చీకటి చిక్కగా అలముకుంది. వరద నీటిలో నానిన సామాన్నంతా అందుబాటులో ఉన్న ఖాళీ ఇంట్లోకి హడావిడిగా మార్చేయడంతో అక్కడంతా ముక్కకంపు కొడుతోంది. రవీందర్ గదంతా కలయి చూశాడు. కిటికీలోంచి గాలిలోనికి రావడంతో కొవ్వొత్తి రెపరెపలాడుతోంది. గదిలో వెలుగునీడలు పెనుగులాడుతున్నాయి. భార్య మాలతి అదే గదిలో ఓ మూల పక్కపరుచుకుని పడుకునుంది. కూతురు మున్ని, కొడుకు చింటూ నానమ్మ పక్కనే పడుకుని ఉన్నారు. గదిలోని మౌనాన్ని ఎలాగైనా ఛేదించాలని రవీందర్కి అనిపించింది. అమ్మా, పిల్లలకేదైనా కథ చెప్పవే. అక్షయపాత్ర కథ నాకు వినాలనుంది మరోసారి అన్నాడు. కథ అనే మాట వినిపించేసరికి పిల్లలిద్దరూ లేచికూచున్నారు. మాలతి ఇటువైపు తిరిగి పడుకుంది. అందరిలో కలిగిన చలనం చూసి చలపతి సంతోషపడ్డాడు. పిల్లలిద్దరి కళ్ళలోకి చూస్తూ కమలమ్మ కథ చెప్పడం ప్రారంభించింది.
నే చెప్పబోయేది కథ కాదు, నిజంగా జరిగింది. మీ నాన్న ఉద్యోగం ఎతుక్కుంటూ పట్నం ప్రయాణం అయ్యాడు. రాత్రికి రైలు పెట్టెలో తింటాడు కదా అని మినపరొట్టెని నేతిలో దోరగా కాల్సి మీ నాన్నకిచ్చాను. రాజమండ్రి బ్రిడ్జి రైలు ఆగిపోయింది. ముందెళ్ళిన రైలు పట్టాలు తప్పిందంట. మర్నాడు కాని పట్టాలు సరిసేయనన్నారు. చేసేదేది లేక మీ నాన్న టేసిన బయటకొచ్చాడు. అక్కడున్న చెట్టు కింద సల్లగా ఉంది కదా అని సంచిని తల కింద పెట్టుకుని నడుం వాల్చాడు. సల్లగాలికి కునుకు పట్టేసింది. మున్ని టెన్షన్ తట్టుకోలేక, కొంపతీసి ఆ లోపుగా ట్రైన్ వెళ్ళిపోయిందా అంది ఆతృతగా. మున్ని ఇలా కథకు అంతరాయం కలిగించటం చింటూకి నచ్చలేదు. నువ్విలా అడ్డు తగలకే అక్క, కథను మధ్యలో ఆపకు నానమ్మా అన్నాడు. కమలమ్మ పక్కనే ఉంచుకున్న చెంబులోంచి మంచినీళ్లను గొంతులోకి వంచుకుంది. ఆ ఎంతవరకు చెప్పుకున్నావు? ఆ మీ నాన్నకి కునుకు పట్టేసింది కదా, బాగా రాత్రైపోయింది. దేవకన్యలు భూలోకానికి చూడ్డానికొచ్చారు. వాళ్ళకి బాగా ఆకలేస్తోంది. మీ నాన్న దగ్గరున్న రొట్టె గుమగుమలాడటంతో వాళ్ళంతా నేల మీదకి దిగారు. నెమ్మదిగా ఆ రొట్టెని తీసుకుని సమానంగా పంచుకుని తినేశారు. అక్కడ నుంచి వెళ్ళిపోదాం అనుకుంటుండగా ఓ దేవకన్య, పాపం ఈ మానవుడు తెచ్చుకున్న తిండంతా మనమే తినేశాం, ఇతనికి ఆకలెత్తే ఎలా అంది. ఇంకో దేవకన్య చేతిని గాల్లో తిప్పి మంత్రం వేయగానే ఓ అక్షయ పాత్ర ఆవిడ చేతిలోకి వచ్చేసింది. దాన్ని మీ నాన్న తల కింద పెట్టేసి చప్పుడు చేయకుండా వెళ్ళిపోయారంట. చింటూకి ఆశ్చర్యంతో కళ్ళు మెరిశాయి. అక్షయ పాత్ర అంటే అన్నాడు. మున్నీకి అవకాశం దొరకడంతో, ఆ మాత్రం తెలియదురా, అక్షయ పాత్ర అంటే ఇన్ఎగ్జాస్టబుల్ బౌల్. ఆ పాత్ర ఖాళీ అవడం అంటూ ఉండదు. అందులోంచి మనం కోరుకున్న పిండి వంటలు అలా వస్తూనే ఉంటాయన్నమాట అంది. మనసులో మాత్రం అరువు తిండి దేవకన్యలకు కూడా ఇష్టమన్నమాట. అక్షయ పాత్రనే సృష్టించగలిగిన వాళ్ళకి ఓ పల్లెటూరి ముసలమ్మ కట్టెల పొయ్యి పైన కాల్చిన పొగచూరిన దిబ్బరొట్టె నచ్చిందా? ఈ కథ అస్సలు నమ్మబులుగా లేదు అని అనుకుంది. కమలమ్మ మున్ని వంక చూస్తూ, నీ అనుమానం అర్థమైంది లేవే. అచ్చయ్య పాత్రని స్వార్థానికి వాడితే దాని మాత్యం పోతాది. ఎదుటోళ్ల మంచి కోసమే దాన్ని వాడాలి. ఆ ఎంతవరకు చెప్పుకున్నాం? వాళ్ళు అలా ఎల్లగానే మీ నాన్నకి మెలకు వచ్చేసింది. ఆ పాత్రను తీసుకుని మనూరుకొచ్చేశాడు. మధ్యాహ్నం ఊళ్ళో వాళ్ళందరినీ పిలిచి పంచపచ్చ పరవాన్నాలు వడ్డించాం. అదర్రా కథ అంటూ ముగించింది.
ఆ కథ విని పిల్లలందరికంటే రవీందరే ఎక్కువ సంతోషించాడు. రవీందర్ చిన్నప్పుడు అతని తండ్రిని హీరోగా చేసి ఇదే కథని వాళ్ళ నానమ్మ రవీందర్కి చెప్పేది. ఇప్పుడు తనని హీరోగా చేసి తల్లి మనవడికి మనవరాలికి చెప్తోంది. చాలా కాలం వరకు ఈ కథంతా నిజంగా జరిగే ఉంటుందని రవీందరు నమ్మాడు. ఆ అక్షయ పాత్ర కోసం వాళ్ళ నానమ్మ భోషానాన్ని వెతుకుతూ ఉండేవాడు. వాళ్ల ఊరిలో కాని తూర్పుగోదావరి జిల్లాలో కాని ఈ కథని మరెవరూ చెప్పుకోగా వినలేదు కాబట్టి దీనిపై పేటెంట్ హక్కు తమ కుటుంబానికే ఉంటుందని రవీందర్ ఇప్పటికీ భావిస్తాడు. అంతకు ముందు భోంచేసినప్పుడు రవీందర్ అర్ధాకలితో లేచాడు. ఇప్పుడు అక్షయ పాత్ర కథ వినడంతో అతని కడుపు పూర్తిగా నిండిపోయింది. చింటూ ఇంకా ఆ కథ గురించే ఆలోచిస్తున్నట్టున్నాడు. నానమ్మ, ఆ అక్షయ పాత్ర ఇప్పుడెక్కడుంది అన్నాడు. ఆ ప్రశ్న వినగానే మున్ని ముఖంలో సంతోషం కనిపించింది. ఇప్పుడు నా తమ్ముడు అనిపించుకున్నావురా అని మనసులోనే అభినందించింది. కమలమ్మ తాళం వేసి ఉన్న తన ట్రంకు పెట్టెను చూపించి, దానిలో భద్రంగా దాశాను. ఎదిటోళ్లకి అవసరం లేకుండా ఆ పాత్రని తీశావనుకో, దాని మాత్యం పోయి సత్తుగిన్నెలా మారిపోద్ది అంది. కిటికీలో నుండి గాలి వేగంగా లోపలికి దూసుకురావడంతో కొవ్వొత్తి ఆరిపోయింది. అగ్గిపెట్టె కోసం తడుముకొని తిరిగి కొవ్వొత్తిని వెలిగించే ఓపిక లేక అందరూ నిద్రకు ఉపక్రమించారు. ఒక్క రవీందర్ తప్ప. అతని ఆలోచనలు గతంలోకి మళ్ళాయి. ప్రభుత్వ రంగ సంస్థలో చిన్న గుమస్తా ఉద్యోగం వెలగబెట్టే తనకి ఈ భాగ్యనగరంలో సొంత ఇల్లు ఏర్పరచుకోవడం అనేది నిజంగా భాగ్యమే. సంస్థ ప్రైవేట్ పరం అవుతున్న దశలో యూనియన్ వాళ్ల పుణ్యమా అని చెరువు పక్కనే దొరికిన స్థలాన్ని కొనుగోలు చేసి కాలనీ నిర్మాణం చేపట్టడం జరిగింది. గత 2 ఏళ్లుగా పెద్దగా వర్షాలు కురిసినప్పుడల్లా చెరువుకు దగ్గరలో ఉన్న కొన్ని ఇళ్లు ముంపుకు గురవుతూనే ఉన్నాయి. ఈసారి రవీందర్ ఆలోచనలు 2 రోజుల క్రితం అతని జీవితంలో జరిగిన బీభత్సం చుట్టూ తిరుగుతున్నాయి. అంతా ఇప్పుడే జరిగినట్టు ఆ సంఘటనలన్నీ గుర్తుకొస్తున్నాయి. డాడీ, భయమేస్తుంది డాడీ అంటూ చింటూ తండ్రిని గట్టిగా వాటేసుకున్నాడు. రవీందర్ గుండె నీరైపోయింది. భయం దేనికిరా, నేనున్నానుగా అన్నాడు. ఆ మాటల్లో జీవం లేకపోవడంతో పిల్లలిద్దరికీ మరింత భయం పుట్టింది. అంతవరకు తల్లి పక్కనే పడుకున్న మున్ని తండ్రి దగ్గరికి వచ్చింది. నాన్నా, నీకీత రాదు కదా, మనం నిద్రపోయాక వర్షం ఎక్కువవుతుందేమో, ఇల్లు మునిగిపోయి మనమంతా చచ్చిపోతామా అంది ఏడుపును బలవంతంగా ఆపుకుంటూ. వర్షం ఇలానే ఎడతెరిపి లేకుండా ఓ వారం రోజుల పాటు కురిసినా మన ఇల్లు మునగదు రవీందర్ అన్నాడే కాని సూటిగా పిల్లల ముఖాల్లోకి చూడలేకపోయాడు. మాలతి నెమ్మదిగా లేచి కిటికీ తలుపు తెరిచి బయటకు చూసింది. సాయంకాలం 5 గంటలై ఉంటుంది. ఆకాశానికి చిల్లు పడ్డట్టుగా ఏకధాటిగా వర్షం పడుతూనే ఉంది. ఇంటి బయట పెరిగిపోతున్న నీటి మట్టాన్ని మాలతి చూపులతోనే కొలతలు వేసింది. రవీందర్ నెమ్మదిగా వెళ్లి ఆమె వెనకే నిలబడ్డాడు. మాలతి, మన చెరువు అలుగు ఎత్తును తగ్గించారు తెలుసా? వర్షపు నీరు చెరువులోకొచ్చింది. వచ్చినట్లుగానే అలుగుపై నుండి పొంగి పొర్లుతుంది. ఈసారి ఇళ్లలోకి నీళ్లొచ్చే అవకాశం లేదు అన్నాడు. పోయినేడాది అలానే చెప్పారు. కాని మాలతి మాటలను పూర్తి చేయలేకపోయినా భావం అర్థమై రవీందర్ ముఖం వివర్ణమైంది. మాలతి కళ్లల్లో కన్నీళ్లు చిప్పిల్లాయి. పిల్లలిద్దరూ భయం భయంగా వచ్చి తల్లిని వాటేసుకున్నారు. రవీందర్ నెమ్మదిగా భార్యను పిల్లలను నడిపించుకుంటూ వచ్చి మంచంపై కూర్చోబెట్టాడు. రవీందర్కి ఎక్కడా కాలు నిలవడం లేదు. ఇంట్లో ఉంటే బయట నీటి మట్టం ఎంతవరకు పెరిగిందోనన్న ఆందోళన, బయటికి వెళ్లి చూద్దామంటే ఏ క్షణంలోనైనా ప్రమాదం ముంచుకొచ్చి భార్యాపిల్లలను బలి తీసుకుంటుందేమోనన్న భయం. అయినా ఉండబట్టలేక వీధి తలుపు తెరిచి బయటికి వెళ్లాడు. గాలి వేగానికి గొడుగు వంగిపోతూ ఉంది. ఆకాశం వెక్కి వెక్కి ఏడుస్తున్నట్టుగా ఉరుములు మెరుపులు తోడై వర్షం కుండపోతగా కురుస్తోంది. చీకటి నెమ్మదిగా కొండ చిలువలా లోకాన్నంతా మింగేసింది. కాంపౌండ్ వాల్ ముందున్న మెట్లు 3 మునిగిపోయి ఒక మెట్టు మాత్రమే కనిపిస్తోంది. రవీందర్ గొడుగును మడతపెట్టేసి ఇంట్లోకొచ్చేశాడు. హఠాత్తుగా ఇల్లంతా డ్రైనేజీ కంపు కొట్టడం ప్రారంభమైంది. అర్థం కాక అందరూ అయోమయంగా ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. రవీందర్ టేబుల్ పైనున్న కొవ్వెత్తిని చేతులకు తీసుకొని హాల్లోని నాలుగు మూలలోకి చూశాడు. దుర్వాసన అంతకంతకు ఎక్కువ కావడంతో బాత్రూం తలుపు తెరిచి చూశాడు. టాయిలెట్లోంచి నీరు ఎగచిమ్ముతూ ఇంట్లో కూడా ప్రవేశించింది. ఏం చెయ్యాలో తోచక వస్తువులను గబగబా తీసి పై అరల్లోకి మార్చడం ప్రారంభించాడు. మాలతీ పిల్లలు అతన్ని అనుసరించారు. అంతకు ఇంటిలో నీటి మట్టం పెరిగిపోతున్నది. రవీందర్ నిశ్చేష్టుడయ్యాడు. మాలతి పిల్లలు అతని వంక చూస్తూ బోరున ఏడవడం ప్రారంభించారు. హాల్లో నీళ్లు మోకాల వరకు వచ్చేశాయి. రవీందర్ గబగబా టీవీని అటకపైకి ఎక్కించేశాడు. మాలతి రవీందర్ కలిసి ఫ్రిడ్జ్ను ఖాళీ చేసేసి వంటగదిలోని గట్టుపైకి ఎక్కించేశారు. మాలతి పిల్లలిద్దరినీ టేబుల్ పైకి ఎక్కించింది. ఓ ఖాళీ సూట్ కేసుని అందుకొని చేతికందిన బట్టలను అందులోకి కూరేసింది. పిల్లలిద్దరూ బిక్కముఖాలేసుకొని అయోమయంగా తల్లిదండ్రుల్ని గమనిస్తున్నారు. ఇక లాభం లేదనుకొని రవీందర్ పిల్లలిద్దరినీ రెండు భుజాలపైకి ఎక్కించుకున్నాడు. మాలతి సూట్ కేసును నీటి మట్టానికి పైన లేపి పట్టుకోవడానికి ఎంతో కష్టపడుతోంది. ఇంట్లో నుంచి బయటికి వచ్చేసరికి చెరువులోకి దిగుతున్నట్టే అనిపించింది. ఇంటి ముందున్న రోడ్డు ఇంటికంటే బాగా పల్లంగా ఉండడంతో వరద నీరు నడుము వరకు వచ్చేసింది. దాంతో చెరువు కట్ట తెగిపోయి ఉంటుందని రవీందర్ అనుకున్నాడు. బయట ఎవరెవరో ఏమిటేమిటో అరుస్తున్నారు. చేతికందిన సామాన్లను మోసుకుపోతున్నారు. వరద ప్రవాహపు ఉధృతి పెరుగుతున్న కొద్దీ అదుపు తప్పి అడుగు తీసి అడుగు వేయటం కష్టంగా ఉంది. అంతలోనే హఠాత్తుగా అతనికో అనుమానం వచ్చింది. ఎక్కడికి ప్రయాణం అని. రెండు వీధులకు అవతల ఉన్న ఇళ్లలోని వాళ్ళెవ్వరికీ ఈ ఇబ్బంది లేదు. మెరకలో ఉన్న ఇళ్లలోని కొంతమంది వరండాలలో నిలబడి వర్షాన్ని చూసి సంతోషిస్తున్నారు. రవీందర్ సెక్షన్లో పనిచేసే చంద్రారావు కూడా బయట నిలబడి కులాసాగా చూస్తున్నాడు. ఈ రాత్రికి చంద్రారావు ఇంట్లో గడిపేస్తే ఉదయం నిద్రలేచాక ఏం చెయ్యాలన్నది ఆలోచించుకోవచ్చు అని అనుకుంటూ రవీందర్ అతని వంక చూశాడు. చంద్రారావు ఇబ్బందిగా ముఖం పెట్టి గబగబా లోపలికి వెళ్ళిపోయి వీధి తలుపులు మూసేశాడు. వాన చేసిన హాని కంటే స్నేహితుడు చేసిన ఈ పని రవీందర్ని ఎక్కువగా బాధించింది. ఆకాశాన్ని రెండుగా చీలుస్తున్నట్టుగా ఓ మెరుపు మెరిసింది. పిల్లలిద్దరూ చెవులు మూసుకున్నారు. ఆ వెలుతురులో ఎదురుగా ఎవరో గొడుగేసుకుని వస్తున్నట్టుగా అనిపించింది. రవీందర్, నేను మీ ఇంటికే బయలుదేరాను అన్న మాటలు వినగానే అతను తన తోటి ఉద్యోగి సుందరం అని రవీందర్ గుర్తుపట్టాడు. ప్రవాహంలో కొట్టుకుపోతున్న వాడికి ఓ ఆధారం దొరికినట్లయింది. సుందరం మరింత దగ్గరగా వచ్చి, అమ్మా మాలతి, భయపడకమ్మా, ఉదయానికల్లా నీరు లాగేస్తుంది. మీ వదిన మీకోసం ఇంటి దగ్గర ఎదురుచూస్తూ నిలబడింది. పదండి, మన ఇంటికి పోదాం అని గొడుగును మాలతికిచ్చి ఆమె భుజంపైన సూట్ కేసుని అందుకున్నాడు. అంతలో రవీందర్ కాలు ఏదో గుంతలో పడి తూలి పడబోతుంటే సుందరం అతన్ని గట్టిగా పట్టుకున్నాడు. రవీందర్కి ఒక్క క్షణం గుండె ఆగినంత పనైంది. అదుపు తప్పి పిల్లలు భుజాలపై నుండి జారిపడి ఉంటే ఎంత ప్రమాదం జరిగి ఉండేది. ప్రతి ఏడాది ఇలా వర్షాకాలంలో ఇన్ని ఇబ్బందులను ఎదుర్కొనే బదులు కుటుంబం మొత్తం ఈ చెరువులో దూకి చనిపోతే అని అనిపించింది అతనికి. కొద్ది నిమిషాల ముందు అన్ని సౌఖ్యాలు ఉండి ఇప్పుడు ఏమీ లేకుండా పోవడాన్ని జీర్ణించుకోవటం రవీందర్కి కష్టంగా ఉంది.
సుందరం తన లాల్చీ పైజామా ఇస్త్రీ మడతలు విప్పి రవీందర్కి అందించి బాత్రూంకి దారి చూపించాడు. జీవితంలో మొదటిసారి వేరే వాళ్ల బట్టలు కట్టుకోవాల్సి వస్తున్నందుకు రవీందర్కి ఇబ్బందిగా అనిపించింది. రవీందర్ మొబైల్ మోగింది. ఫోన్ అందుకొని చూసేసరికి తన చిన్ననాటి స్నేహితుడు చలపతి పేరు కనిపించడంతో అతనికి కాస్త ఊరట కలిగింది. రవీందర్ ఉంటున్న కాలనీ వరద నీటిలో మునిగిపోయిందని టీవీ న్యూస్ ద్వారా తెలుసుకుని ఫోన్ చేస్తున్నానని చలపతి చెప్పగానే రవీందర్ గద్గద స్వరంతో పలకరించాడు. నెమ్మదిగా తేరుకొని, చలపతి, మా అమ్మకి ఈ విషయం తెలిసిందా? వీలైతే అమ్మని హైదరాబాద్కు తీసుకురాగలవా అన్నాడు. చలపతి సమాధానం విన్నాక అతనిలో ఉత్సాహం కనిపించింది. ఉదయం లేచినప్పటి నుండి రవీందర్ మనసంతా మునిగిపోయిన తన ఇంటిపైకే పోయింది. టిఫిను కాఫీలు అయిన వెంటనే సుందరాన్ని వెంటబెట్టుకుని బయటికి నడిచాడు. వర్షం తగ్గినా కాని ముఖ్యమైన రోడ్ల పక్కన ఉన్న కాలువల్లో వరద నీరు వేగంగా ప్రవహిస్తోంది. పట్టి పట్టి చూస్తేనే కాని రవీందర్కి తన ఇంటిని గుర్తుపట్టడం కష్టమైంది. తన ఇల్లు సగం వరకు వరద నీటిలో మునిగిపోయి ఉండడంతో అతను ఉద్వేగానికి గురయ్యాడు. ఎంత అపురూపంగానో చూసుకున్న ఇల్లు ఇలా వరదపాలు కావడం చూసి అతని గుండె పట్టేసినట్లయింది. చేతులు కట్టుకుని కూర్చోవడం కాదు, ఏదో ఒకటి చెయ్యాలని రవీందర్కి అనిపించింది. సుందరం, ఊరు చెరువు ఏకమైపోయాయి. ఇంట్లో నుంచి నీరు బయటికి పోవడానికి ఎన్ని రోజులు పడుతుందో చెప్పలేం. సామానంతా ఎక్కువ రోజుల పాటు నీటిలో నానిపోతే అవి ఎందుకైనా పనికొస్తాయా? సుందరం, నీవిక్కడే ఒడ్డున నిలబడు, నేను నెమ్మదిగా ఇంట్లోకి వెళ్లి చేతికందిన సామాను తీసుకుని వస్తా అన్నాడు. అతని పట్టుదల చూసి సుందరానికి ముచ్చటేసింది. నేను మాత్రం ఒక్కడిని ఇక్కడేం చేస్తాను? ఇద్దరం కలిసి వీలైనంత సామాను ఇంటికి తీసుకొద్దాం అన్నాడు. ముందు రవీందర్, అతని వెనక సుందరం నడుచుకుంటూ వెడుతున్నారు. ఏది రోడ్డో, ఏది కాలువో, ఏది చెరువో తెలియకుండా ఉంది. డ్రైనేజ్ నీరు కూడా కలిసిపోవడంతో దుర్వాసనని భరించడం కష్టంగా ఉంది. ఇంటికంటే రోడ్డు బాగా కిందికి ఉండడం వలన నీళ్లు భుజం వరకు వచ్చేశాయి. ఈత రాకపోవడంతో అలల తాకిడికి నడవడం అంతకంతకీ కష్టంగా ఉంది. కొంప మునిగిపోవడం అనేది చాలా పెద్ద విపత్తు కాబట్టే కొంపే మునిగిపోలేదు కదా, ఎందుకంత కంగారు అన్న నానుడి పుట్టి ఉంటుంది అని అనిపించింది అతనికి. ఇంటి ముందుకు చేరేసరికి రవీందర్కి ఊపిరి అందలేదు. కాంపౌండ్ వాల్ గేటు విరిగి ఓ పక్కకి వాలిపోయి ఉంది. రవీందర్ గేట్ను బలంగా ఓ పక్కకి జరిపి లోనికి ప్రవేశించాడు. ఏదో దుర్వాసన ముక్కుపుటాలను అదరగొట్టేస్తుంది. తులసికోట పక్కనే బాగా కుళ్ళి ఉబ్బిపోయిన కుక్క శవం నీటిపై తేలుతూ కనిపించింది. రవీందర్ మామిడి మొక్కకు ఆధారంగా ఉంచిన వెదురు బొంగును బలంగా గుంజి చేతిలోకి తీసుకున్నాడు. దాని సాయంతో కుక్క కళేబరాన్ని గేట్ అవతలికి నెట్టేశాడు. సుందరం కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కడుపులో వికారంగా అనిపించి వాంతి చేసుకోబోయాడు. అతని అవస్థను గమనించిన రవీందర్, సుందరం ఒడ్డుకెళ్ళిపోరా, నేను ఇంటి లోపలికెళ్ళి పరిస్థితి ఎలా ఉందో చూస్తాను అన్నాడు. ఒరేయ్, నేను నీ ఫ్రెండున్రా, మొండితనం నీ ఒక్కడి సొత్తేం కాదు, మాట్లాడకుండా ఇంట్లోకి నడు అంటూ సుందరం ఇంటివైపు నడిచాడు. రవీందర్ జేబులో నుంచి తాళం తీసి తాళం కప్పలోంచి పెట్టి తిప్పబోతే తిరగలేదు. తాళం కప్పని గట్టిగా పట్టుకుని గుంజితే ఊడొచ్చింది. తలుపులు రెండూ తెరిచేసరికి లోపల మరో చెరువు ప్రత్యక్షమైంది. హాల్లో కేన్ చైర్లు, కుషన్లు, పుస్తకాలు, పరుపులు, ప్లాస్టిక్ డబ్బాలు అన్నీ నీటిపై తేలుతూ కనిపించాయి. సుందరం ముందుగా తేరుకుని సామాన్లన్నింటినీ వీలైనంత తొందరగా ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసేసేయాలి, ముందు ట్రాక్టర్ని మాట్లాడుకుని వద్దాం పదా అన్నాడు. నీటిలో నానిపోయిన ఈ సామానంతా ఎక్కడికి తీసుకుపోతాం అన్నాడు రవీందర్ అయోమయంగా చూస్తూ. ఇంకెక్కడికి, మా ఇంటికే. ఇంకా నయం, ఇప్పటికే చాలా శ్రమ పెట్టాను. ముందు ముందు ఏదైనా అద్దిల్లు దొరుకుతుందేమో చూద్దాం. రవీందర్ ఒక పట్టాన మాట వినే మనిషి కాదని సుందరానికి తెలుసు. అతని బుర్రలో ఓ మెరుపు మెరిసింది. ఇదే కాలనీలో మెరకగా ఉన్న ప్రాంతంలో తన స్నేహితుడు స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకుంటున్నాడు. కిటికీ రెక్కలు తలుపులు ఇంకా పెట్టలేదు. సుందరం పక్క వీధిలోని కిరాణా షాప్కెళ్లి తన స్నేహితుడికి ఫోన్ చేసి విషయమంతా క్లుప్తంగా వివరించి తాత్కాలికంగా ఆ కొత్త ఇంటిని రవీందర్ ఉపయోగించుకోవడానికి ఒప్పించాడు. ట్రాక్టర్ను మెరకగా ఉన్న చోట నిలబెట్టారు. సుందరాన్ని ట్రాక్టర్ పైన నిలబడమని చెప్పి రవీందర్ నీటిలో నడుచుకుంటూ ఇంటివైపు చూశాడు. జలసమాధి అయిన ఓ జ్ఞాపకంలా కనిపించిందా ఇల్లు. తమ సామాన్ తీసుకోవడానికి వచ్చిన పక్కింటి కుర్రాడు వాళ్ల కాంపౌండ్ వాల్పై నిలబడి రవీందర్ వంక చూస్తూ, అంకుల్, మీ వెనక పాముంది అంటూ ఆందోళనగా అరిచాడు. రవీందర్ నెమ్మదిగా వెనక్కి తిరిగి చూశాడు. నీటిపై తేలుతున్న కట్టెకు ఓ పాము చుట్టుకొని తల పైకెత్తి చూస్తోంది. అది చూసి రవీందర్కి భయం కలగకపోగా, పాపం దీని పుట్టలో కూడా నీళ్లొచ్చేశాయన్నమాట అని జాలేసింది. ఒక్కొక్క సామాను తీసుకొచ్చి రవీందర్ అందిస్తుంటే సుందరం వాటిని ట్రాక్టర్లో సర్దుతూ ఉన్నాడు. నెత్తిమీద టీవీ పెట్టుకుని రవీందర్ రోడ్డు మధ్యలోకి వచ్చాక ఇక్కడ ఇలానే మునిగి చనిపోతే అన్న ఆలోచన మెదిలింది. వెంటనే, లేదు లేదు, నేను చదివిన సాహిత్యమంతా ఎంతటి కష్టాలెదురైనా బతికి తీరాల్సిందేనని ధైర్యం చెప్పింది. Thank you Jack London. జీవితం అవిచ్ఛిన్నంగా కొనసాగుతూ వస్తున్నది. మధ్యలో సమకూర్చుకున్న వస్తువులు మధ్యలోనే పోతే జీవితాన్ని మట్టుపెట్టుకోవడం ఎందుకు అనుకున్నాడు. సిమెంట్ ప్లాస్టింగ్ చేయకపోవడం వల్ల కొత్త ఇంట్లో మేకులు కొట్టడం చాలా సులువైంది. రవీందర్, సుందరం ఇద్దరూ కలిసి హాల్లో GI వైర్ని కట్టి తడిబట్టలన్నింటినీ వాటిపైన ఆరబెట్టారు. మాలతి ఒక్కొక్క వస్తువుని తీసి చూసి పనికిరావనుకున్న వాటిని ఓ గోనె సంచిలో వేస్తోంది. ఎంతో మంది సాహితీ మిత్రులు తమ స్వహస్తాలతో అభిమానంగా సంతకం చేసి ఇచ్చిన పుస్తకాలు సహితం పాడైపోయాయి. పుస్తకాలు తెరవబోతే పేజీలు అతుక్కుపోయి ఉన్నాయి. డ్రైనేజ్ మురికిలో నానడం వలన పుస్తకాలు భరించలేనంత కంపు కొడుతున్నాయి. పుస్తకాలను ఎంతగానో ప్రేమించే నేను ఈ బాధ నుండి ఎప్పటికైనా బయటపడగలనా అని అనుకున్నాడు. రవీందర్ మధ్యలో భార్య వంక చూశాడు. గట్టు తెగిన చెరువులో కన్నీళ్లు ఆమె కళ్ల నుండి పొంగి పొర్లుతున్నాయి. ఆమె పుట్టింటి వాళ్లు పెట్టిన ఖరీదైన చీరల మడతలో కూడా మురికి చేరిపోవడం చూసి వాటిని దూరంగా పారేసి వచ్చింది. చేస్తున్న పనిని అలానే వదిలిపెట్టి సుందరం మాలతీ దగ్గరికి వచ్చాడు. మాలతీ, అదృష్టం బావుండి ఎవరికీ ఏం కాలేదు, అందుకు సంతోషించాలి. చీరలదేముంది, ఎప్పుడైనా కొనుక్కోవచ్చు అన్నాడు. మాలతి కొంగుతో కళ్ళు తుడుచుకొని, సుందరం, చీరల గురించి బాధపడే బలహీనురాల్ని కాదు. నీకు తెలియందే ఉంది. రవీందర్కి పుస్తకాలంటే ఎంతో ప్రేమ. గొప్ప గొప్ప పుస్తకాలన్నీ ఎందుకు పనికి రాకుండా పోయాయి. వాటిని చూస్తుంటే నాకు దుఃఖం ఆగడం లేదు అంది. ఆ మాటలు వినగానే సుందరం కళ్లల్లో నీళ్లు తిరిగాయి. మళ్లీ వర్షం రావడానికి చిహ్నంగా సన్నగా చినుకులు ప్రారంభమయ్యాయి. దూరంగా ఎక్కడో పెద్ద వర్షమే పడుతున్నట్టుగా ఉంది. కొండలపై నుండి వరద నీరు ఉధృతంగా ఉరుకుతూ కాలువల్లో జోరుగా ప్రవహిస్తోంది. పక్కనే ఉన్న చెరువు ఓ చిన్న సముద్రంలా కనిపిస్తోంది. రవీందర్, చూడు, చేపలు ఎలా ప్రవాహానికి ఎదురీదుతున్నాయో సుందరం కాలువలోకి చూపిస్తుంటే రవీందర్ తన ఆలోచనా స్రవంతి నుండి బయటికి వచ్చాడు. కాలువ గట్టున కూర్చుని కాళ్లు రెండు నీటిలోకి వేలాడేశాడు. చేపలు ముత్యపు చిప్పల్లా మెరుస్తున్నాయి. అంతలో ఓ చిన్న కుర్రాడు భుజం మీద 3 చేపల గేలాలను ఉంచుకొని చేతిలో బరువైన గోనె సంచిని పట్టుకుని కనిపించాడు. అతని వంక చూస్తూ, ఏంటి ఆ సంచిలోవన్నీ చేపలే అన్నాడు రవీందర్ ఆశ్చర్యంగా. వెంటనే ఆ అబ్బాయి ఉత్సాహంగా, అవును సార్, దేవుడి దయవల్ల మరో వారం రోజుల పాటు ఇలానే వర్షాలు ఆగకుండా కురిస్తే మా కుటుంబం మొత్తానికి నెల రోజులకు సరిపోయే పైసలు సంపాదిత్తా. చేపలు కావాలా? బయటికంటే తక్కువ రేటుకే ఇత్తా, తీసుకో అన్నాడు. సుందరం వాటిలో పెద్ద చేపను చూసి బేరం చేసి డబ్బులిచ్చేశాడు. ఆ కుర్రాడిలోని ఉత్సాహం రవీందర్కి వ్యాపించింది. వర్షాలు ఎక్కువగా కురవటం అనే ఓ భౌతిక సంఘటన ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా దర్శనమవుతుంది కదా అని అనిపించింది అతనికి.
ఇదే వరద తన కుటుంబంలో విషాదాన్ని, ఆ కుర్రాడి కుటుంబంలో ఆనందాన్ని కలిగించింది కదా అని అనుకునేసరికి అతనికేదో జీవిత సత్యం స్పష్టమవుతున్నట్టుగా ఉంది. తన ఆలోచనా సాగర మథనం ఎప్పుడు ముగిసిందో, నిద్ర ఎప్పుడు ముంచుకొచ్చిందో రవీందర్కి తెలియదు. కిటికీలో నుంచి పడుతున్న సూర్యకిరణాలు తన కళ్లల్లో సూదుల్లా గుచ్చటంతో రవీందర్ నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. హాలులో ఓ మూల పిల్లలిద్దరూ నిద్రపోతూ ఉన్నారు. రవీందర్ నెమ్మదిగా లేచి హాలు బయట వెతికి వంటగదిలోకి వెళ్ళాడు. మాలతి కాఫీ కలుపుతూ ఉంది. మాలతి, అమ్మా చలపతి ఏరి? వర్షం తగ్గినా దూరంగా ఉన్న కొండలపై నుండి వరద నీరు వచ్చి కాలనీని ముంచెత్తుతూనే ఉందట. దీంతో మరికొన్ని ఇళ్లు కూడా మునిగిపోయాయట. వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్లు ఆ బాధితులందర్నీ కొండపైనున్న స్కూల్లోకి తరలించారట. ఆ సంగతి తెలిసిన వెంటనే అత్తయ్య గారు, చలపతి వాళ్ళకి సాయం చేయడానికి వెళ్లారు. పిల్లలు లేచాక మనం కూడా వెళదాం అంది మాలతి. రవీందర్, మాలతి పిల్లలు వెళ్లేసరికి ఆ స్కూలంతా హడావిడిగా ఉంది. చాలామంది కాలనీవాసులు అక్కడే ఉన్నారు. ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేస్తూనే ఉన్నారు. చలపతి ఎప్పుడు బయటికి వెళ్లాడో తెలియదు కాని ఎవరిదో స్కూటర్ పైన 25 కేజీల బియ్యం సంచులను రెండింటిని వేసుకుని వచ్చాడు. అప్పటికే ఎవరో పప్పులు, కూరగాయలు తీసుకుని వచ్చారు. కమలమ్మ పెద్ద పెద్ద రాళ్లను తీసుకొచ్చి పొయ్యిగా అమరుస్తోంది. రవీందర్ తల్లితో మాట్లాడాక కాలనీలోని టెంట్ హౌస్కు వెళ్లి వంట గిన్నెలు తీసుకొచ్చాడు. కొంతమంది యువకులు ఆ పాత్రలన్నింటినీ శుభ్రంగా తోమి కమలమ్మకి అందించారు. కాలనీలోని హోటళ్ల వాళ్ల దగ్గర నుండి సుందరం స్పేర్ గ్యాస్ సిలిండర్లను తీసుకుని వచ్చాడు. మాలతి మరికొంతమంది స్త్రీలు కలిసి కూరగాయలను తరగటం ప్రారంభించారు. మధ్యాహ్నం 2 కల్లా వంట మొత్తం సిద్ధమైంది. ప్లేట్లు పట్టుకుని బాధితులంతా క్యూలో నిలబడ్డారు. రవీందర్, చలపతి, సుందరం, కొంతమంది యువకులు కలిసి ఆహార పదార్థాలను వేగంగా ప్లేట్లలో వడ్డిస్తున్నారు. మున్ని, చింటూ, కొంతమంది పిల్లలు కలిసి మంచినీళ్లు, సాంబారు, మజ్జిగ బకెట్లను అందుకున్నారు. వేడివేడి అన్నాన్ని వడ్డిస్తుంటే రవీందర్కి భోంచేసినంత తృప్తిగా అనిపించింది. క్యూలో నిలబడిన ఓ వ్యక్తి మొహాన్ని దించుకుని ప్లేటును రవీందర్ ముందు ఉంచడానికి ఇబ్బంది పడుతున్నాడు. రవీందర్ అతని చేతిలోని ప్లేటును అందుకుని దానిండా అన్నం వడ్డించి తిరిగి అందిస్తూ అతని ముఖంలోకి చూశాడు. ఆ రాత్రి వర్షంలో తనను చూసి తలుపు మూసుకున్న చంద్రారావు, అరే చంద్రారావు, నువ్వా? మీ ఇల్లు కాస్త మెరకలో ఉంది కదా, ఈ పాడు వరద నిన్ను కూడా కష్టాల్లోకి లాగిందా? బాధపడకులే, తొందరలోనే వరద నీరంతా చెరువులోకి లాగేస్తుందని అంటున్నారు అన్నాడు రవీందర్. బాధితులంతా భోజనం ముగించేసరికి రవీందర్కి ఎంతో సంతోషమైంది. ఇంతకు ముందెన్నడూ ఎరగనంత ఆనందంతో అతని మనసెంతో తేలికపడింది. తన కొంప మునిగిపోయి సంసారం రోడ్డు పాలైంది. అయినా ఎందుకింత సంతోషం? ఏదో గొప్ప శాంతి గుండెల్లో నెలకొంది. మున్ని నానమ్మ దగ్గరికి వెళ్లి, ఇంతమందికి సరిపడా వంట నువ్వు ఒక్కదానివే చేసావా నానమ్మ అంది ఆశ్చర్యంగా. వంట చేయాల్సిన గతి నాకేం పట్టిందే, అచ్చయ్య పాత్ర ఉండగా అంది కమలమ్మ నవ్వుతూ. కొంపతీసి అక్షయ పాత్ర నిజంగానే నీ దగ్గరుందా నానమ్మ అంటూ మున్ని నానమ్మ కొంగును చేతికి చుట్టుకుంటూ అడిగింది. కమలమ్మ మెరుపు మెరిసినంత స్వచ్ఛంగా నవ్వుతూ మున్ని చేతిని తన గుండెపై వేసుకుని, ఇదిగో ఇక్కడుంటదే అచ్చయ్య పాత్ర, ప్రతి ఒక్కరి గుండెల్లోనూ ఉంటది అచ్చయ్య పాత్ర. ఎవడి స్వార్థానికి ఆడు బతికినంత కాలము దానికి కిలుం పట్టేత్తది. ఎదుటోళ్ళకి సాయం చేయడానికి ముందుకొచ్చావంటే ఆ పాత్ర తలతలలాడుతూ మెరిసిపోద్ది అంది. మెరిసే అక్షయ పాత్రలు అనేకం ఆ ప్రాంగణంలో ఏకకాలంలో కనిపించేసరికి మానవత్వపు గుబాలింపుతో రవీందర్ మనసు పులకరించిపోయింది.